హలో హాయ్ అండి. ఖాళీ water bottles ని పడేస్తున్నారా? అయితే వాటిని ఎలా రీయూస్ చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బిర్యానీ బాక్సెస్ వస్తాయి కదండి మనకి, అటువంటి బాక్స్ అయితే ఒకటి తీసుకోవాలి. అందులో డబల్ ప్లాస్టర్ టేప్ తీసుకొని అలా నేను చూపించిన విధంగా అంటించుకోవాలి. వాటిపైన మన ఖాళీ వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటిని స్టిక్ చేసుకోవాలి. మనందరి ఇళ్ళల్లో ఎగ్స్ పెట్టడానికి ఎగ్స్ ట్రేస్ అయితే ఉండవు కదండి, మనకి ఎగ్స్ పెట్టుకోవడానికి ఈ విధంగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో లైటర్ అయితే ఎక్కడంటే అక్కడ పడేస్తుంటాం కదండి కిచెన్లో, అది టయానికి దొరకదు. నేను మీకు ఒక ఐడియా షేర్ చేస్తాను చూడండి. ఒక వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని నేను చూపించిన విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. అలాగే ఇంకొక వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని డబల్ సైడ్ ప్లాస్టర్ అయితే టేప్ అంటించుకోవాలండి. అలాగే లోపల సైడ్ కూడా డబల్ సైడ్ ప్లాస్టర్ అంటించుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వాటర్ బాటిల్ క్యాప్ని దానికి స్టిచ్ చేసుకోవాలి. మన కిచెన్లో టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్కి అలా స్టిచ్ చేసుకొని మనకి లైటర్ అయితే ఇక్కడ పెట్టుకుంటే కంటికి కనబడే విధంగా ఉంటుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని ఒక 2 వాటర్ బాటిల్ క్యాప్స్కి డబల్ సైడ్ ప్లాస్టర్ని ఇలా స్టిచ్ చేసుకోవాలని నేను వీడియోలో చూపించే విధంగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత 2 వాటర్ బాటిల్ క్యాప్స్కి మనకి సిజర్ అయితే చాలా అవసరం పడుతుంది కదండి కిచెన్ అంటేనే. అది ఒక్కొక్కసారి దొరుకుతుంది, ఒక చోట ఎక్కడ పెడతామో మనకి ఐడియా ఉండదు. ఇలా కిచెన్లో అందుబాటులో ఉంటుందండి. 2 వాటర్ బాటిల్ క్యాప్స్ని ఇలా టైల్స్కి అంటించుకున్న తర్వాత సిజర్ నేను చూపించిన విధంగా ఇలా పెట్టుకుంటే మన కంటి ముందరే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.